మహా మరో పది రోజుల్లో సింహ రాశి వారికి స్త్రీ జీవితాన్నే మార్చేయబోతుంది. ఏకంగా పది సంవత్సరాలు సాక్షాత్తు శివయ్య శాసించాడు. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. సింహ రాశిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహ రాశి వారి జీవితం మరో పది రోజుల్లో అయితే మలుపు తిరగబోతుంది. ఒక స్త్రీ ప్రవేశం అయితే మీ జీవితంలో కనిపిస్తుంది. ఈ స్త్రీ రావటం వల్ల కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఇవి చిన్న మార్పులు అయినప్పటికీ కూడా వీటి ప్రభావం అనేది అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా తెలివైన నాయకత్వ స్వభావాన్ని కలిగి ఉంటారు. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ కూడా లోపల చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా వీరు త్వరగా బాధపడిపోతూ ఉంటారు. కానీ బయటకు మాత్రం తన బాధని ఎవరికీ తెలియజేయనివ్వరు. అలానే ఈ రాశివారు చేసే పనిలో నిజాయితీని అయితే ఎక్కువగా కోరుకుంటారు. ఎప్పుడు ఎవరి మీద ఆధారపడడానికైతే అస్సలు ఇష్టపడరు. అలానే ఈ రాశివారు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఆలోచించి తీసుకుంటారు. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడరు. అలానే కళల పట్ల అధికంగా ఆసక్తి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా జాగ్రత్త కూడా అధికంగానే ఉంటుంది. ఇక రంగాల వారీగా సింహరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో సింహరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా చాలా వరకు కూడా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ప్రస్తుతం ఏవైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వాటిని మరింత ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఇది బాగా కలిసొచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిసొస్తాయి. ఎంతో కాలంగా ఈ రుణ ప్రయత్నాల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించుకొని ఈ సమయంలో ఖచ్చితంగా వ్యాపార ఇతర అవసరాలకు సంబంధించిన రుణాలను అయితే పొందుతారు. అలానే కొంచెం గట్టిగా కనుక ప్రయత్నించినట్లయితే వసూలు కాకుండా ఇబ్బంది పెట్టే మొండి బాకీలు కూడా వసూలవుతాయని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో సింహరాశి వారు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశం కనిపిస్తుంది. వీరు స్నేహితులని చెప్తారు, కానీ మీకు తెలియకుండా మీ వెనకాల చెడుగా మాట్లాడటం కానీ లేదా మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బందుల్లోకి తోసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన స్నేహాల విషయంలో కానీ ప్రస్తుతం మీరు స్నేహం చేస్తున్న వ్యక్తుల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మూడు విషయాల్లో బాగా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఆహారానికి సంబంధించి, అలానే నిద్రకు సంబంధించి, ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఈ మూడు అంశాల మీద మీరు దృష్టి పెట్టలేనట్లయితే చిన్న చిన్న సమస్యల కిందే ప్రారంభమయ్యి వాటి యొక్క తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో కొంతమంది సహాయం అయితే కోరుతారు, కానీ మీ దగ్గర లేవని చెప్పిన వారు నమ్మకుండా మీరు కావాలనే వారికి సహాయం చేయట్లేదని మీతో మాట్లాడటం మానేయడం కానీ లేదా కోపాన్ని పెంచుకోవడం జరుగుతుంది. అయినా ఈ సమయంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా లేవని చెప్పడమే మంచిది. వారి కోసం మీరు బయట అప్పు చేసి వారికి ఇచ్చినట్లయితే తర్వాత మీరు ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలానే ఆర్థిక విషయాల్లో మీరు చాలా వరకు కూడా ప్రణాళికలు వేసుకుంటారు, కానీ కొన్ని సందర్భాల్లో సహాయం అడిగితే కాదు అనలేక మీ యొక్క ఖర్చులు కూడా ఆపుకొని వారికి ఇస్తారు. కానీ అవతల వారికి ఎటువంటి విశ్వాసం ఉండదు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మంచి అవకాశాలు లభించే ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నిరుద్యోగస్తులు ఈ సమయంలో మీరు ఉద్యోగాల కొరకు ప్రయత్నించినట్లయితే తొందరలోనే ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు. అలానే ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా చక్కగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు కోరుకున్న విధంగా ఆర్థికంగా స్థిరపడడంతో పాటుగా ఉద్యోగరీత్యా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా శుభవార్తలు వింటారు. అయితే ఉద్యోగ ప్రదేశంలో ఒక స్త్రీ వల్ల మాత్రం మీ జీవితమే మారే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీ ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో చాలా సహాయం చేయడం వల్ల మీరు ఖచ్చితంగా ఈ స్త్రీ యొక్క మేలునైతే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం సింహ రాశి వారు స్త్రీల వ్యవహారంలో జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు కోపంలో కొంతమంది స్త్రీలను మాటలు అనడం కానీ లేకపోతే వారిని దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. వారిని ఒక్కసారి దూరం చేసుకున్నారంటే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆవేశంలో నిర్ణయాలు అయితే తీసుకోకండి. అలానే ఈ స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అంటే జీవిత భాగస్వామి రూపంలో కానీ లేదా మీ ఇంటికి అడుగు పెట్టబోయే కోడలు లేదా కూతురు, స్నేహితురాల రూపంలో కూడా ఈ స్త్రీ ఉండవచ్చని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరూ కూడా కలిసి అధిక సమయాన్ని కేటాయించడానికి ప్రాధాన్యత ఇస్తారు. అలానే దంపతులు ఇద్దరూ కూడా ఈ సమయంలో సంతానంతో కూడా అధిక సమయాన్ని అయితే గడపాలని ప్రయత్నిస్తారు. ఈ రాశికి సంబంధించిన వారికి ఏవైనా కోర్టు సంబంధిత తగాదాలు ఉన్నట్లయితే వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావడం వల్ల మాత్రం మరింత ఆనందంగా ఉంటారు. కోర్టు విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. రాజకీయ పరంగా వీరికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల కారణంగా రాజకీయ విషయాల్లో మాత్రం ఎప్పుడూ పైచేయే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే సింహ రాశి వారికి రాజకీయాల్లో సవాళ్ళు ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడు అసలు వెనకడుగు అయితే వేయరు. ఏదైనా కూడా చాలా డేరింగ్గా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని ఈ సమయంలో ఖచ్చితంగా పెంపొందించుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనలాభం కూడా కనిపించబోతుంది. దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కళారంగ పరంగా మీరు కోరుకున్న విధంగా పేరు ప్రఖ్యాతులు దక్కించుకుంటారు. అయితే కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. వృత్తిపరంగా ఒత్తిడి పెరగడం, అధిక పనివేళలు, అలానే చిన్న చిన్న గాయాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.